మాది ఆత్మకూరు. మేము ఇక్కడి నుంచి, మేము ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉన్నా కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ ఏరియాలో ఇక్కడ ఈ ఒక శివాలయం ఉంది, ఇది పురాణ శివాలయము అని చెప్పేసి మాకు ఇంతవరకు తెలియదు. కానీ నాగార్జున గారి దర్శకత్వంలో ఈ మన భూకంపం వచ్చి తవ్వకాలలో ఇది శివాలయం అని చెప్పేసి బయటపడింది. దీన్ని తీరా ఆరాధిస్తే పరశురాముడు అనే వ్యక్తి ఇంతకుముందు 300 సంవత్సరాల క్రితం చేసి ఇది నాలుగో శివాలయం ఇక్కడ. అంటే మన శ్రీశైలం నుంచి నిర్మించుకుని వస్తూ ఉండే దాంట్లో ఇది ఒక నాలుగో శివాలయం. పరశురాము గారు నిర్మించిన దాంట్లో ఇది నాలుగో శివాలయము. సో దీని గురించి తవ్వకాలు బయటపెడితేకి దీన్ని ఇంకా బాగా బయటపెట్టింది నాగార్జున గారు దర్శకత్వంలో ప్రభాస్ కల్కి తీసి చాలా అద్భుతంగా ఆ సినిమాలు తీసి ఈ శివాలయం గురించి చూపించి ఈ మా మారుమూల గ్రామంలో ఇక్కడ ఉండి ఈ శివాలయం చూపించి చాలా గొప్ప పని చేశారు మాకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ శివాలయం సోమేశ్వర శివాలయం అని ఒకటి ఉంది. సోమేశ్వర ప్లస్ ఇక్కడ పెరమలపాడు, ఇక్కడ కాళహస్తి, శ్రీశైలం ఇవన్నీ పురాణ కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఇవన్నీ ఒకటే సీక్వెన్స్లో ఒకటే దాంట్లో ఇది ఒకటే మూలమఠంగా అంటే ఒక ముక్కు సూటిగా ఉండే విధంగా ఇవన్నీ నిర్మించారని చెప్పేసి బయట చాలామంది చెప్తున్నారు. మేము చూడడం, ఈ కల్కి సినిమా రావడం ప్రభాస్ దయ వల్ల ఏమో మాకు మొత్తానికి ఈ శివాలయం ఇక్కడ ఒకటి ఉందని చెప్పేసి మాకు తెలిసింది. చాలా మాకు చాలా చూస్తుంటే అసలు మాకు లోపల చూస్తే బల్లులు ఉన్నాయి. ఆ బల్లులు కూడా బంగారపు బల్లులాగా ఉన్నాయి. కొన్ని కొన్ని విచిత్రంగా చాలా చాలా బాగుంది లోపల మాత్రం. నాకు తెలిసి ఈ గుడిని మన వాళ్ళు, మన ఈ ప్రభుత్వం వచ్చింది కదా, సో ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఒకవేళ దీన్ని కానీ ఒక మంచిగా రూపొందించి ఇంకా బాగా చేపిస్తే మాకు చాలా చూడడానికి కానీ చాలా విధాలుగా కానీ అన్నిటికీ బాగుంటుంది. దీని గురించి ఇంకా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.
అన్న, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళారు కదా, లోపల వేడిగా ఉందా లేకపోతే చల్లగా ఉందా?
చెప్పండి. అది ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ లోపలికి వెళ్తే ఎలా ఉందంటే చాలా కూల్గా ఉంది. ఎంత చల్లగా ఉందంటే ఈ నడుచుకుని పోతుంటే చాలా చాలా చల్లగా ఉంది. లోపల పోయేటప్పుడు వచ్చేటప్పుడు కానీ గోడలు పట్టుకున్నా కానీ అక్కడ ఉన్న దిమ్ములు కానీ అన్నీ కూడా అంత గట్టిదనము. ఆనాడు ఏ విధంగా దీన్ని నిర్మించారేమో కానీ అంత విధంగా చాలా అద్భుతంగా ఉంది. లోపల మాత్రము చాలా చల్లగా ఉంది. లోపలికి వెళ్తే కూల్గా ఉంది. దాని చుట్టూ పర్యావరణం కానీ మొత్తం కూడా చెక్కు చెదరకని అట్లాగే ఉన్నాయి. ఇంకా
పురుగులు కానీ దోమలు కానీ ఏమైనా ఉన్నాయా లేకపోతే?
పురుగులు అనే మాటే లేదు లోపల.
హ్మ్.
ఒక బల్లి ఉంది. ఆ బల్లి కూడా బంగారపు కలర్లో ఉంది.
బంగారంగా ఉందా? బంగారు కలర్లో ఉంది.
బంగారు కలర్లో ఉంది అది. నేను ఇంతవరకు బంగారు కలర్లో చూడలేదు కానీ బంగారపు బల్లి ఉంది అక్కడ.
హ్మ్.
సో ఆ బంగారు బల్లే అక్కడ ఉండేటట్టుంది. అది శివాలయం, శివుడు సాక్షాత్ పరమేశ్వర దైవాలయం ఏమైనా ఉంటుందేమో అక్కడ మొత్తానికి.
Thank you అన్న.
మొత్తానికి ఈ గుడి గురించి మాకు ఇంతగా చెప్పినందుకు నాగేశ్వర గారికి thanks చెప్పుకుంటున్నాం.
Okay, thank you, thank you అన్న.
ఇంకా మరీ ఇంకా చెప్పాలంటే ప్రభాస్ గారు ఇలాంటి ఇంకా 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 సినిమా తీయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్.
జై ప్రభాస్,
అందరు కలిసాను అన్న.
జై ప్రభాస్.
జై ప్రభాస్.
Thank you అన్న.